ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో శ్రీ లక్ష్మీదేవి హారతి పాట. Om Sri Matre Namaha. శ్రీ లక్ష్మీదేవి మా హారతి గైకొనుమా, శ్రీ లక్ష్మీదేవి మా హారతి గైకొనుమా. పసుపు కుంకుమ పూలు నీ పాదాలుంచంగా, పసుపు కుంకుమ పూలు నీ పాదాలుంచంగా, ఇంటింటా వెలసితివి విజయలక్ష్మీదేవి, ఇంటింటా వెలసితివి విజయలక్ష్మీదేవి. శ్రీ లక్ష్మీదేవి మా హారతి గైకొనుమా, శ్రీ లక్ష్మీదేవి మా హారతి గైకొనుమా. గలగలలాడుచు నీవు నీ గజ్జెలు మ్రోగంగా, గలగలలాడుచు నీవు నీ గజ్జెలు మ్రోగంగా, నీ రూపం మా కొసగి ధన్యుల జేయమ్మా, నీ రూపం మా కొసగి ధన్యుల జేయమ్మా. శ్రీ లక్ష్మీదేవి మా హారతి గైకొనుమా, శ్రీ లక్ష్మీదేవి మా హారతి గైకొనుమా. క్షీరాసాగరమందు శేషాతల్పంపై, క్షీరాసాగరమందు శేషాతల్పంపై, వరుసగా నీ భక్తులకు దర్శనమీయమ్మా, వరుసగా నీ భక్తులకు దర్శనమీయమ్మా. శ్రీ లక్ష్మీదేవి మా హారతి గైకొనుమా, శ్రీ లక్ష్మీదేవి మా హారతి గైకొనుమా. పుష్పంలోనే నీవు వెలసితివోయమ్మా, పుష్పంలోనే నీవు వెలసితివోయమ్మా, అందరినీ కాపాడే తల్లివి నీవమ్మా, అందరినీ కాపాడే తల్లివి నీవమ్మా. శ్రీ లక్ష్మీదేవి మా హారతి గైకొనుమా, శ్రీ లక్ష్మీదేవి మా హారతి గైకొనుమా. Om Sri Matre Namaha. Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.